రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం పునఃసమీక్ష చేసుకోవాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kalvakuntlakavitha కోరారు. ఆదివారం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అభివృద్ధి సంక్షేమంపై జరిగిన సమీక్షా సమావేశంలో కవిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అభివృద్ధికి సంబంధించి పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను ఇవ్వటాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. అలాగే గతంలో సగం కట్టి ఆగిపోయిన ఇళ్లకు కూడా పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని కోరారు. అంతేకాక రేషన్ కార్డుల విషయంలో నిజామాబాద్ జిల్లాలో మీ సేవ ద్వారానే దాదాపు లక్ష ఇరవై ఏడు వేల దరఖాస్తులు వచ్చాయని, వీటిని పక్కన పెట్టి కులగణనను ఆధారంగా చేసుకుని కేవలం ఇరవై ఆరు వేల మందిని మాత్రమే ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవటం అన్యాయమని అన్నారు. అలాగే ప్రజాపాలన దరఖాస్తుల ద్వారా వచ్చిన రేషన్ కార్డుల అప్లికేషన్ల వివరాలు బహిర్గతపరచాలని కోరారు. రేషన్ కార్డుల ఆదాయ పరిమితిని మరోసారి సవరణ చేయాలని ప్రభుత్వ నిర్ణయంపై సమీక్ష చేసుకోవాలని సూచించారు. ఇక జిల్లాల్లో రైతు కూలీల సంఖ్య నాలుగు లక్షల నలభై మూడు వేల మంది ఉంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రైతు కూలీ పథకం కింద నలభై ఒక వేల మూడు వందల ఎనభై ఏడు మందిని మాత్రమే పరిగణలోకి తీసుకోవడంపై పునఃసమీక్షించాలని ప్రభుత్వాన్ని mlc kavitha కోరారు.